గుంటూరు నుంచి పొదిలి వెళ్తున్నామండి. పేట దాటాము. మార్టూరు దగ్గరికి వస్తున్నాం.
మార్టూరు దాటాము.
మార్టూరు దాటి మేదరమెట్ల దగ్గరికి వస్తున్నాం. నాలుగు రోజులు అయిందండి గుంటూరు వెళ్ళి హాస్పిటల్లో చూపించుకొని, బాగోకపోతే రెండు రోజులు రెస్ట్ తీసుకొని వస్తున్నాం అన్నమాట గుంటూరు నుంచి. గురువారం వెళ్ళి మంగళవారం వస్తున్నాం. పన్నెండున్నరకి ఇంటికి వెళ్తాం అన్నమాట. ఒంగోలు దిగి టిఫిన్ చేసి నెల్లూరు ఎక్స్ప్రెస్ దొరికిందండి. దాంట్లో పడుకొని వెళ్తున్నాం శుభ్రంగా. సీట్లు దొరికినాయి. వాతావరణం కాస్త చల్లగా ఉంది. ఈరోజు వర్షం పడుతుంది. చెట్లన్నీ చేలన్నీ పచ్చబడ్డాయి అన్నమాట. బాగుంది. పూల చెట్లు, తోటలు చూడండి ఎంత పచ్చబడ్డాయో వర్షానికి. క్లైమేట్ బాగుందండి, చల్లగా పచ్చగా చెట్లు.
వాతావరణం ఇంకా వర్షం పడేటట్టే ఉంది. జొన్న అన్ని చెట్లన్నీ పచ్చగా ఎట్లుండే చూడండి చేలల్లో వర్షం పడేటడికి. చినుకు పడితేనే తేడాగా ఉంటాయండి పైర్లు. చూడండి ఎంత బాగున్నాయో మామిడి చెట్లు, అరటి చెట్లు, కొబ్బరి చెట్లు అన్నీ ఉన్నాయి. పూల చెట్లు. చాలా బాగుంది కదండి వాతావరణం, చల్లగా పచ్చదనంగా చాలా బాగుంది. బస్సులో మేము అన్ని కొబ్బరి చెట్లు, నీళ్ళ ట్యాంకి, కొబ్బరి చెట్లు, బస్సులు. వాతావరణం బాగుందండి ఇవాళ ప్రయాణానికి. నిన్న మొన్న బాగాలేదండి, కళ్ళు తిరిగి వాంతులు అయ్యి లేవకుండా పడుకొని వస్తున్నాం అన్నమాట. లేకపోతే నిన్న రావాల్సింది. ప్రయాణాలు కూడా ఎమ్మటెమ్మటి ప్రయాణాలు కూడా పట్టలేదు. ఇల్లు చూడండి ఎంత బాగున్నాయి, చక్కగా కట్టారు కొత్తగా. చెట్లు, వర్షాలు అన్నీ. వర్షం పడి చల్లబడిందండి. మేము వెళ్ళేటప్పుడు పిచ్చి ఎండలు వస్తున్నాయి, ఇప్పుడు చల్లబడింది, బాగుంది. పూలు చూడండి, కాగితాల పూలు అన్ని కలర్స్ కలర్స్గా, పసుపు పచ్చయి, తెల్లయి, ఎర్రయి, అన్ని రకాల ఫ్లవర్స్ ఉన్నాయండి. చాలా బాగుంది.
చిరుగాలి నడుగుతుంటే సెలయేరు నడుగుతుంది చిరుగాలి నడుగు నాలో. కంది కందే వేశారట్టుంది, బాగుంది ఇక్కడ. తాటి చెట్లు. కొయ్యలెన్నో పాట పాడాలనిపిస్తుంది ఈ చల్లగాలికి. వేళ ఎన్నో విజయ్ చిరుగాలి నడుగు వీచే చిరుకొమ్మ నడుగు నాలో. పాట పాడాలనిపిస్తుంది అనమాట చల్లగా. చెట్లన్నీ రౌండ్గా ఎంత చక్కగా పెంచారు, నీట్గా కట్ చేసి. వీచే చిరుగాలి నడుగు వీచే చిరుకొమ్మ నడుగు నాలో కొయ్యలెన్నో. తోటలన్నీ చూడండి ఎంత బాగున్నాయో. రోడ్డు మీదకి ఉండే అన్ని చెట్లన్నీ చక్కగా అందంగా. ఇవి టేకు చెట్లు అనుకుంటానండి, టేకు చెట్లు.